Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం మరి కాసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. మరి 21వ విడత 2000 రూపాయలు మీకు వస్తుందా రాదా? 21వ విడత 2000 రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలి? మీరు ఏం చేస్తే మనకి 21వ విడత కింద 2000 రూపాయలను మీరు తీసుకోవచ్చు? దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఎవరికి ఈ యొక్క డబ్బులు వస్తే ఎవరికి డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తుంది. మరి ఇందులో భాగంగానే అంటే సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. ఇప్పటికే మనకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం, మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. మరి తాజాగా ఇప్పుడు 21వ విడత నిధులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో 21వ విడత 2000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత 2000 రూపాయలు వస్తుంది, మరి ఈ యొక్క అప్డేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి అనే వివరాలని కూడా మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే కొత్తవారు కానీ పాతవారు కానీ 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీకు ఏమీ అర్థం కాదు. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా మనకి ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వంతో కలిపి కేంద్ర ప్రభుత్వం యొక్క పైసలు అయితే రైతుల ఖాతాల్లోకి వేస్తూ ఉంది. మరి కొత్తవారు కానీ పాతవారు కానీ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా ఇట్లా చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం లేదు. మరిన్ని అప్డేట్స్ మీకోసం రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి, తప్పదు.
మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం మరికాసేపట్లో కేంద్ర ప్రభుత్వంతో కలిసి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క సంవత్సరానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ 4 నెలలకు ఒక విడత వస్తుంది మనకు. ఏప్రిల్ నుంచి అంటే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఒక ఆర్థిక సంవత్సరం లెక్క పెట్టుకుంటుంది ప్రభుత్వం. మరి ఏప్రిల్, మే, జూన్, జూలై తొలి విడత ఇస్తారు. మరి August, September, October, November, December రెండో విడత ఇస్తారు. నవంబర్ రెండో విడత ఇస్తారు. ఇక డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడో విడత ఇస్తారు మార్చిలోపు. ఇట్లా 3 విడతల డబ్బులను 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులు విడుదల చేసింది. అంటే గత ఆగస్టు నెలలో మనకు 20 విడత 2000 రూపాయలను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. గత ఆగస్టు నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడతల డబ్బులు వేసి ప్రధాని మోదీ గారు రైతులకు పెట్టుబడి సాయం కింద 2000 రూపాయలను అయితే అందించారు. ఇప్పుడు అదేవిధంగా మరొకసారి మనకు ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను అయితే వేస్తున్నారు. మరి 21వ విడత 2000 రూపాయల పీఎం కిసాన్ డబ్బులు మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇప్పటికీ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి. అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీరు వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి అప్లై చేసుకోవాలి. లేదనుకుంటే మీరు ఇప్పుడు అప్లై చేసుకున్న ఈ డబ్బులు రావు, వచ్చే ఏడాది నుంచి అంటే వచ్చే విడత నుంచి మీకు డబ్బులు వస్తే మళ్ళీ వచ్చే విడతను మనకు జనవరి లేదా ఫిబ్రవరిలో అయితే వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఒకవేళ ఆలోపైన డబ్బులు పొందాలి అనుకుంటే మీరు ఆలోపు అప్లై చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో చోటు కల్పిస్తుంది. ఈ పీఎం కిసాన్ జాబితాలో కనుక మీకు కనుక చోటు వస్తే ఖచ్చితంగా మీ ఖాతాలోకి పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు ముఖ్యంగా పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి రెండు విధాలుగా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్ తీసుకోండి, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి.
రైతన్నులు ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరు పేరు అన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ జాబితా నుంచి మీరు లిస్ట్లో ఉందా లేదా అని తెలిసిపోతుంది అనమాట. పేరు అనేది అంటే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుందనే వివరాలు కూడా అక్కడ కనిపిస్తాయి. లిస్ట్ అనేది అక్కడ విడుదలవుతుంది. ఆ లిస్ట్ ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఇందులో మొట్టమొదటిది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ తప్పనిసరిగా ఉంటేనే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీ ఖాతాలోకి ఈ యొక్క అంటే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది పీఎం కిసాన్కి సంబంధించి. ఆ విధంగా ఈకేవైసీ చేయండి. లేదనుకుంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది చేయొచ్చు అనమాట. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఏదైతే ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందో, అంటే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పింది, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మన అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీకున్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు పైసలు వస్తాయి కాబట్టి 10 గంటలకు బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. అక్కడ అధికారులు చెక్ చేసి ఎన్పిసిఐ లింక్ ఉంటే ఉందని చెప్తారు, లేదంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్తారు. ఎన్పిసిఐ లింక్ లేదంటే కనుక మీ యొక్క బ్యాంకు పుస్తకం xerox, Aadhaar card xerox, phone number తీసుకెళ్ళి మనకు అక్కడ ఇస్తే, బ్యాంకులో ఇస్తే వాళ్ళు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. లేదా మీరు మీ సేవా సెంటర్లో కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇట్లా ఈ విధంగా మీరు ఎన్పిసిఐ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రెండు కూడా తప్పనిసరిగా చేసుకోండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. మరి పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఈ విధంగా పీఎం కిసాన్ డబ్బులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే వేయబోతుంది. మరి రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ మీరు కనుక అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క యాసంగి రైతు భరోసా కూడా వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే గతంలోనే వానాకాలం వేశారు, అంతకుముందు యాసంగి వేశారు. యాసంగి వేసినా కానీ అప్పుడు సరిగ్గా డబ్బులు అయితే వేయలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా వానాకాలంలో అయితే 9,000 కోట్ల రూపాయలను రైతులకు అందించి రైతులకు మరింత మేలు చేయడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. మరి అదేవిధంగా ఇప్పుడు ఈసారి మళ్ళీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి రైతు భరోసా కింద కూడా మీరు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పొందాలి అంటే నేను చెప్పిన ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు ఉపయోగపడతాయి. ముందుగా నేను చెప్పాను కదా, గతంలో వీడియోలో కూడా చెప్పాను, ముందుగా పీఎం కిసాన్ పైసలు వస్తే తర్వాత రైతు భరోసా వస్తుందని. ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ పైసలు మధ్యాహ్నం 2 గంటలకు ప్రధాని మోదీ గారు విడుదల చేస్తారు. మీ అకౌంట్లోకి పీఎం కిసాన్ పైసలు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పైసలను అయితే వేస్తుంది. మరి గతంలో ఉన్న పెండింగ్ పైసలను కూడా వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఆ పెండింగ్ పైసలతో పాటు కనుక వేస్తే రైతులకు మరింత మేలు జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పినట్లుగా ఈ పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు కనుక కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయి. ప్రస్తుతానికి పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు వస్తున్నాయి. గతంలో ఏదైనా మీకు 19వ విడత కానీ 20 విడత కానీ రాకుండా ఉంటే కూడా ఆ పైసలు కూడా ఇప్పుడు మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ కింగ్ న్యూస్ అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ కింగ్ న్యూస్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.